Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మినప సున్నుండలు చేస్తున్నాను. ఈ మినప సున్నుండలు ఆడపిల్లలకి బాగా ఉపయోగపడతాయి. ఇవి చాలా మంచిది కూడా, ప్రోటీన్గా కూడా. ఇవి నెలసరి వచ్చిన సమయంలో కడుపు నొప్పి, నడుము నొప్పి అనేది ఆడపిల్లలకి వస్తూ ఉంటే అవి రాకుండా ఈ మినప సున్నుండలు రోజుకొకటి తింటూ ఉంటే మనకి ఆ సమస్య అనేది పోతుంది. పాతకాలం వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా మినప సున్నుండలు చేసుకుని తినేవాళ్ళని మా నానమ్మ చెప్పేది. మా నానమ్మ మాకు కూడా అలాగే పెట్టింది. మీకు ఎవరికైనా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటే నేను చేసిన విధంగా మినప సున్నుండలు తినండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఇక ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. నేను ముడి బియ్యం అనేది తీసుకున్నాను. నేను ఒక హాఫ్ కిలో మినపప్పుకైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ముడి బియ్యం ఒక 50 గ్రాములు అనేది దోరగా వేయించుకుని పెట్టుకోవాలి. నేను పొట్టు మినపప్పుతోనే చేస్తున్నాను, గుళ్ళ మినపప్పు మాత్రం కాదు. పట్టు మినపప్పుతో చేస్తేనే చాలా మంచిది. మీకు మినుములు దొరికితే మినుములతో కూడా ఇలా చేసుకోవచ్చు. మనం ముడి బియ్యాన్ని శుభ్రంగా బాగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకుని మనం ఈ మినపప్పు అనేది వేసుకున్నాను. నేను హాఫ్ కిలో ఒకసారి వేసాను. మీరు కొంచెం కొంచెంగా అయితే దోరగా వేయించుకోవచ్చు. దోరగా అనేది మాత్రం వేగాలి. వేసిన తర్వాత మనం కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకి మాడకుండా ఉండాలి. దోరగా మాత్రం వేగాలి. ఇదిగో ఈ విధంగా అయితే మనకు మినపప్పు వేగాలి. ఈ మినపప్పు వేగడానికి నాకు ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. తర్వాత జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అదే పేనంలో అయితే వేయించాను. ఆయిల్ అనేది నేను వేయలేదు. అలా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం మిక్సీ జార్లోకి వేయించిన పట్టుని అనేది వేసుకోవాలి. కొద్దిగా మనం సెరుక్కుంటే కొంచెం ఏదన్నా గసి లాంటిది ఉంటే బయటకు వచ్చేస్తుంది. అందులోనే మనం వేయించి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని మిక్సీ జార్లో వేసి మనం ఇది అనేది చాలా మెత్తగా అంటే మెత్తగా అనేది మిక్సీ పెట్టాలన్నమాట. మనకి పలుకు అనేది తగలకూడదు. మీకు మరీ పలుకు లేకుండా ఉండాలనుకుంటే కొద్దిగా అయితే జల్లించుకోండి. జల్లించుకుని పెట్టుకోండి. నెయ్యి అనేది నాకు అరకిలో మినపప్పు అని చెప్పాను కదా, దీనికైతే ఒక 150 గ్రాముల వరకు పడుతుంది. నేను బెల్లం చూసారు కదా, ఇది ఒరిజినల్ బెల్లం అనమాట. ఇది ఎలాంటి కల్తీ లేని బెల్లం. మీకు తాటి బెల్లం దొరికితే అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది ఒరిజినల్ బెల్లం మాకు ఇక్కడ దొరికితే నేను తీసుకున్నాను. అరకిలో మినపప్పుకు వచ్చేసేసి 300 గ్రాముల వరకు బెల్లం అయితే పడుతుంది. బెల్లాన్ని తురుముకుని వేసుకోవాలి. తురుముకుని వేసుకుని బాగా పిసుక్కుని అలా పెట్టుకోవాలి. నెయ్యి అనేది కాసి పెట్టాను నేను. నెయ్యి అనేది మనకి 150 గ్రాములు 100 గ్రాముల వరకు అయితే పడుతుంది. బాగా ఎక్కువ నెయ్యి కావాలనుకున్నా 150 గ్రాములు వేసుకోవాలి. లేదు మనకి కొంచెం చాలనుకుంటే 100 గ్రాముల వరకు పడుతుంది. ఆ నెయ్యి అంతా పిండికి పట్టే విధంగా మనం వాటిని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆ జీడిపప్పు పలుకులను కూడా అందులో వేసుకోవాలి. ఎందుకంటే ఆ జీడిపప్పు పలుకులు అందులో వేసుకుంటే మనకి ఆ నములుతున్నప్పుడు మనకి చాలా టేస్టీ బాగుంటుంది. నేనైతే ఇంకొద్దిగా నెయ్యి అయితే వేసాను. మనకి ఇలా గట్టిగా చుట్టినప్పుడు ఉండ అనేది రావాలి. అలా వచ్చేంత వరకు మీరైతే కలుపుకోండి. నేను 100 గ్రాముల పైన అయితే నేనైతే వేసాను నెయ్యిని. ఇవి రోజుకి 1-2 ఉదయం సాయంత్రం తింటే మనకి మంచిది. ఇలా ఉండలుగా అయితే చేసుకోండి. గట్టిగా ప్రెస్ చేసి నొక్కోవాలి. ఇవి స్టోర్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని రోజుకి 2 కాడికి తినండి. Thanks for watching.